AP లో సంచలనం రేపిన గ్రామ సచివాలయ మహిళా ఉద్యోగి కిడ్నాప్ మిస్టరీ వీడింది. బలవంతపు పెళ్లి కోసమే ఈ కిడ్నాప్ జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. కిడ్నాపర్ల చెర నుంచి మహిళా ఉద్యోగిని రక్షించిన పోలీసులు ఈ కేసుకు సంబంధించి ఐదుగురు నిందితులను అరెస్టు చేశారు. రంపచోడవరం డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలిపిన వివరాల ప్రకారం దేవీపట్నం మండలం శరభవరం సచివాలయంలో సోయం సౌమ్య వెల్ఫేర్ అసిస్టెంట్ గా విధులు నిర్వర్తిస్తోంది. ఆమె విధుల్లో ఉండగానే నిందితులు కత్తులు చూపించి కొందరు అపహరించుకుపోయిన విషయం తెలిసిందే. ఈ ఘటనతో ఏజెన్సీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయితే అన్ని కోణాల్లో విచారించిన పోలీసులకు కిడ్నాప్ వెనుక ప్రేమ వ్యవహారం ఉందని తేల్చారు. దీంతో నాలుగు రోజులు శ్రమించి నిందితులను పట్టుకోవడంతో పాటు సౌమ్యను రక్షించారు. రంపచోడవరం మండలం నర్సాపురం గ్రామానికి చెందిన సోయం సౌమ్య శరభవరం సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో మారేడుమిల్లి మండలం వేటుకూరులో ఆమెకు ఎన్నికల డ్యూటీ పడింది. ఆ సమయంలో గ్రామానికి చెందిన కసింకోట అనిల్ కుమార్ సౌమ్యతో పరిచయం పెంచుకున్నాడు. ఆ తర్వాత ఆమెను ప్రేమిస్తున్నట్లు తెలిపాడు. అయితే ఆమె నిరాకరిస్తూ వచ్చింది. దీంతో ఆమెను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనతో అనిల్ కిడ్నాప్ కు తెరలేపాడు. కసింకోట అనిల్ కుమార్ కారులో మరో నలుగురితో ఈ నెల ఏడున ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సచివాలయం వద్దకు వెళ్లి సౌమ్యను బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకువెళ్లాడు. గమనించిన స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేసినా కత్తులు చూపించి పారిపోయారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ముఖ్యమైన మార్గాలను మూసివేసి చెక్ పోస్టుల్లో సిబ్బందిని అప్రమత్తం చేశారు. అయితే నిందితులు కారు మార్చడంతో వారిని పట్టుకోవడం కష్టమైంది. ఆ తర్వాత జీపీఎస్ ట్రాకింగ్, సీసీ కెమెరాల ఫుటేజ్ల ఆధారంగా జగ్గంపేట మండలం మల్లిసాల ఆలయం వద్ద మరో కారులోకి సౌమ్యను ఎక్కించినట్లు గుర్తించారు. పోలీసులు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు వై రామవరం మండలం గుర్తేడు వద్ద నిందితులను అదుపులోకి తీసుకున్నారు. సౌమ్యను రక్షించి వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి పంపామన్నారు. నిందితుడు అనిల్ కుమార్ కు గతంలో నేర చరిత్ర ఉందని, అతడిపై గంజాయి కేసులతో పాటు పలు క్రిమినల్ కేసులు ఉన్నాయని పేర్కొన్నారు. వీరితో పాటు సౌమ్య కదలికలపై రెక్కి నిర్వహించిన పోతవరం గ్రామానికి చెందిన మాడే మణిమోహన్ దొర, పూసం పవన్ కుమార్లను అదే గ్రామంలో అరెస్టు చేశారు. కిడ్నాప్ కేసులో నిందితులకు సహకరించిన దేవీపట్నం మండలానికి చెందిన ఇద్దరిని అరెస్టు చేయాల్సి ఉందన్నారు. నిందితులను సోమవారం కోర్టుకు హాజరుపరచనున్నట్లు చెప్పారు. ఈ కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ అమిత్ బర్దార్ అభినందించారు. సిఐ సన్యాసి నాయుడు, నరేంద్ర ప్రసాద్, నరసింహమూర్తి, ఎస్ఐలు షరీఫ్, వెంకటేష్ పాల్గొన్నారు.